హాయ్ అండి, welcome to my channel. పిల్లలు అసలు బీట్రూట్ అంటే ఇష్టపడరు కదా, అంటే అందరూ కాదు, కొంతమంది అయితే తినరు. అలాంటి వాళ్ళ కోసం ఈ రెసిపీ అయితే ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా మీరు తినేస్తారు, మనకి రైస్లో కానీ కాదు నార్మల్గా కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేసి పిల్లలకి అయితే పెట్టండి. దీనికోసం మనం ముందుగా బీట్రూట్ని అయితే శుభ్రంగా తొక్కైతే తీసేసి మనకి ముక్కల్లా కట్ చేసుకుని ఈ సైజు ముక్కల్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి ఒక 1 స్పూన్ అలాగే స్పూన్లో హాఫ్ అయితే ఆయిల్ అయితే వేసుకుని బాగా కాగిన తర్వాత జీలకర్ర ఆవాలు కూడా వేసుకుని బాగా చిటపటలాడనివ్వాలి. తర్వాత దీనిలోకి ఇవి వేగుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. ఇవి వేసుకొని మనం కలుపుకోవాలి. ఇందులో ఇంకేమీ అయినా అవసరం లేదు. ఇవి బాగా వేగనివ్వాలి. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉంటే ఇవి త్వరగా మగ్గిపోతాయి. ఇవి ముందు అస్సలు ఉడకబెట్టకూడదండి. ఇలా నార్మల్గానే మనం వేపుకుంటే ఆయిల్లో బాగుంటుంది ఈ ఫ్రైకి. ఇలా మనకి మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉంటే త్వరగానే మగ్గిపోతాయి. ఇలా మగ్గుతున్న బీట్రూట్ ముక్కలు సగం మగ్గిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడినంత సాల్ట్ అలాగే కారం కూడా స్పైసీగా ఉండడం కోసం ఇక్కడ నేను 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇందులో ఎండుమిర్చి అవి ఏమీ వేయలేదు కాబట్టి 2 స్పూన్స్ అయితే కారం కూడా వేసుకుని హాఫ్ స్పూను గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. బాగా మగ్గుతుంది. మసాలా ఉప్పు కారం అన్నీ ముక్కలకి బాగా పడతాయి. మూత పెట్టుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండడం వల్ల మనకి అడుగు పట్టకుండా కూడా చక్కగా మగ్గుతుంది. తర్వాత దీనిలోకి లాస్ట్లో ముక్కలన్నీ మగ్గినవి అనుకున్నప్పుడు లాస్ట్లో దీంట్లో 2 గుడ్లను అయితే ఇలా మనం వేసుకోవాలండి. 2 గుడ్లు వేసుకొని వెంటనే కలిపేసుకోవాలి. ప్రతి ముక్కకి గుడ్డు అనేది బాగా పడుతుంది, ముక్కల్లా అయిపోతాయి వెంటనే కలపకపోతే. ఇలా మొత్తం గుడ్లు వేసేసిన తర్వాత 2 3 మన ఇష్టం, నేనైతే 2 వేసుకున్నాను. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి మనకి మూత పెట్టేసుకుని మళ్ళీ ఒకసారి మగ్గబెట్టుకోవాలి. అప్పుడు గుడ్డు కూడా చక్కగా మగ్గుతుంది. అలాగే మనకి గుడ్డుకి కూడా టేస్ట్ అనేది బాగా పడుతుంది. మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి. తర్వాత దీనిలోకి లాస్ట్లో మనకి మగ్గిపోయింది అనుకున్నప్పుడు 2 పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుని ఒక్క 5 మినిట్స్ అయితే మళ్ళీ మగ్గనిచ్చుకుంటే మనకి
ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. ఈ ఫ్రై చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. బీట్రూట్ ఇష్టపడని వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఈ ఫ్రై అనేది నచ్చుతుంది.
అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మీరు కూడా ఇలాంటి రెసిపీస్ పెడుతూ ఉంటే పిల్లలకి బీట్రూట్ కూడా త్వరగా మనకి అలవాటు అవుతుంది. చాలామంది బీట్రూట్ని దూరం పెడతారు, కానీ ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఎగ్ నచ్చకపోతే లాస్ట్లో మనం ఎగ్ బదులు పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చి పాలు యాడ్ చేసుకుంటే ఈ ఫ్రై చాలా బాగుంటుంది. ఇలా కూడా బాగుంటుంది, పచ్చి పాలతో కూడా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.